ఫ్రెండ్స్, మొన్నటి వరకు ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో సేల్ సీజన్ పేరుతోటి చాలా ప్రోడక్ట్స్ మీద డిస్కౌంట్ ఇచ్చారు. చాలామంది ఐఫోన్లు కొనుక్కున్నారు, శాంసంగ్ ఫోన్లు తక్కువ ధరకు కొనుక్కున్నారు, మంచిదే. కాకపోతే కొన్ని ప్రోడక్ట్స్ అయితే వేస్ట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో మరి అటువంటి ప్రోడక్ట్స్ కూడా మనకు అంటగడుతూ ఉంటారు. ఈ వీడియోలో నేను మీకు కొన్ని హ్యాక్స్ చెప్తాను. ఈ వీడియో మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, ఏ ప్రోడక్ట్ కొనాలి, ఎలా కొనాలి అనేది. దాని కారణంగా మీ డబ్బులు అయితే వేస్ట్ అవ్వవు. ఇందులో కొన్ని విషయాలు అనేవి నేను నా పర్సనల్ కూడా ఎక్స్పీరియన్స్ చేశాను, వాటిని నేను మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు మనకు సేల్ సీజన్ అన్న వెంటనే చాలామంది వాచెస్ కొనుక్కోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ ఈ ఫ్లిప్కార్ట్ వాళ్ళు, అమెజాన్ వాళ్ళు ఎటువంటి బ్యానర్స్ పెడతారంటే ఒక పదివేల వాచ్ ఏడు వందలు ఎనిమిది వందలకే వచ్చేసినట్టు అక్కడ బ్యానర్స్ అనేవి ఫ్లాష్ అవుతూ ఉంటాయి, తెగ హైప్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. కాకపోతే మీరు నిజంగానే వర్తుండే వాచ్లు కొనుక్కున్నారనుకోండి, నో ప్రాబ్లం. అలా కాకుండా ఇప్పుడు మనకు చైనా నుంచి కొన్ని ఇంపోర్ట్ చేసి కొంతమంది సేలర్స్ వాచ్లను సేల్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఆ వాచ్ మీరు కొనుక్కున్న రెండు నెలలకో మూడు నెలలకో ఖరాబ్ అయిపోద్ది, లేకపోతే దానిలో ఉన్న సెన్సార్స్ అనేవి ఏం సక్రమంగా పనిచేయవు. పేరుకు మాత్రమే స్మార్ట్ వాచ్, చూడడానికి అంతా బాగానే ఉంటుంది. కాకపోతే దానిలో ఒకటి ఉండే హార్ట్ రేట్ సెన్సార్స్ అయినా లేకపోతే వేరే ఏ సెన్సార్స్ అయినా సక్రమంగా పనిచేయవు. నేను ఓన్లీ స్మార్ట్ వాచ్ అనేది షో పర్పస్ కోసం మాత్రమే పెట్టుకుంటాను, ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చూపించడానికి పెట్టుకుంటాను, నాకు ఐదు వందలైనా ఏడు వందలైనా ఒకటే అని అనుకునే వాళ్ళకి పర్లేదు. కాకపోతే మీరు ఆ వాచ్ పెట్టుకొని సీరియస్గా పొద్దున జాగింగ్కి వెళ్ళడం, ఆ స్టెప్ కౌంట్ అనేది నిజమని చెప్పేసి భ్రమపడిపోవడం, అది చూపించే హార్ట్ రేట్ అనేది నిజమని చెప్పేసి చాలామంది భ్రమపడిపోతూ ఉంటారు. కాకపోతే మీరు అదే స్మార్ట్ వాచ్ని తీసుకెళ్ళి ఏదో బీరకాయకో బెండకాయకో పెట్టినా సరే అదే హార్ట్ రేట్ని అదే హార్ట్ బీట్ని చూపిస్తూ ఉంటుంది. మొత్తానికి అది ప్రాపర్గా పనిచేయదని చెప్పేసి అర్థం. సో మొత్తానికి చెప్పాల్సుకునేది ఏంటి అంటే చీప్ వాచెస్ జోలికి వెళ్ళకండి. ఒకవేళ మీరు వాచెస్ కొనుక్కోవాలి అనుకుంటే మనకి ఇప్పుడు ఆఫ్లైన్లో కూడా చాలా స్మార్ట్ వాచెస్ అమ్ముతూ ఉంటారు. ఫస్ట్ దాన్ని ఆఫ్లైన్లోకి వెళ్ళేసి టెస్ట్ చేయండి, మీ చేతికి పెట్టుకొని అది ప్రాపర్గా పనిచేస్తుందా లేదా అదంతా చెక్ చేసుకున్న తర్వాత సేమ్ వాచ్ని మీరు ఆన్లైన్లో కొనొచ్చు. ఇక మీకు ఆఫ్లైన్లో దొరకట్లేదు అనుకుంటే ఇంకొక పని చేయొచ్చు, మీరు ఆ వాచ్కి సంబంధించిన యాప్ రివ్యూస్ ఉంటాయి గూగుల్ ప్లే స్టోర్లో, దానిలోకి వెళ్ళి వాళ్ళ రివ్యూలు చదవండి. సో అక్కడ మీకు చాలా మటుకు ప్రోస్ అండ్ కాన్స్ అనేవి రాస్తూ ఉంటారు. అంటే ఆ వాచ్ పెట్టుకున్న తర్వాత ఆ యాప్ వాచ్ అనేది సింక్ అవ్వట్లేదు అని చెప్పేసి, వాచ్లో చూపించే స్టాట్స్ యాప్లో చూపించే స్టాట్స్ అనేవి వేరే ఉన్నాయని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రివ్యూ రాస్తారు. సో మరి దాని ఆధారంగా మనం ఒక జడ్జిమెంట్కి అయితే రావచ్చు, ఆ వాచ్ కొనాలా లేదా అనేది. ఇంకోటి, పక్కా ఆ యాప్కి రీప్లేస్మెంట్ అండ్ వారంటీ ఉందా లేదా అనేది కొనుక్కునేటప్పుడు చూడండి. చాలామంది ఏం చేస్తారంటే అటువంటి చూడకుండా ఫాస్ట్ కొనేస్తారు. కాకపోతే అమెజాన్ వాడు, ఫ్లిప్కార్ట్ వాడు ఏం చేస్తాడు, ఆ వాచ్ మన ఇంటికి వచ్చిన తర్వాత మనం రీప్లేస్మెంట్ పెడదామన్నా ఉండదు, రిటర్న్ పెడదామన్నా ఉండదు, సచ్చినట్టు మనం దాన్ని వాడుకోవాల్సి వస్తుంది. సో ఇటువంటిది నాకు చాలానే జరిగాయి. నేను చాలా రకాల గ్యాడ్జెట్స్ తెప్పిస్తూ ఉంటాను కదా. సో చాలా ప్రోడక్ట్స్ మీద రిటర్న్ ఆప్షన్ లేకుండే, సరే రిటర్న్ లేకపోతే లేకపోయినా కానీ అట్లీస్ట్ రీప్లేస్మెంట్ ఉండాలి. మనకు ఆ వాచ్ అనేది పాడైపోతే ఆ వాడ తీసేసుకొని కొత్తది ఇచ్చే విధంగా ఉండాలి. కాబట్టి ఆ ప్రోడక్ట్ యొక్క రిఫండ్ పాలసీస్ ఏవైతే ఉంటాయో వాటిని అయితే జాగ్రత్తగా చూడండి. దీంతో పాటే మనం కంపల్సరీ ప్రైస్ హిస్టరీని చూడాలి. నేను కూడా ఈ మధ్యకాలంలో గోడకు సంబంధించిన ఒక లైట్ తెప్పించాను. సో మరి నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఆ ప్రైస్ హిస్టరీ చూడకుండా తెప్పించడం.
ఇప్పుడు నేను తెప్పించినప్పుడు పదకొండు వేల ఐదు వందలు ఉండే, కాకపోతే ఇప్పుడు మనం కార్డ్ ఆఫర్ యూజ్ చేస్తే ఏడు వేల ఐదు వందలకు వస్తుంది. సో ఇటువంటివి మీతో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పక్కా ప్రైస్ హిస్టరీని చూడండి. మరి మీకు ప్రైస్ హిస్టరీ చూసేంత ఓపిక లేకపోతే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, టీటీటీ లూట్స్ అని చెప్పేసి, లేదా తెలుగు టెక్ టు డీల్స్ అని చెప్పేసి ఉంటుంది. ఈ రెండింటికి సంబంధించిన క్యూఆర్ కోడ్స్ అనేవి నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. దీనిలో జాయిన్ అయ్యారు అని అంటే ప్రోడక్ట్ వస్తువు అనేది ఖచ్చితంగా తగ్గింది అన్నప్పుడు మాత్రమే దానిలో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా వస్తువుని అయితే కొనుక్కోవచ్చు. దీంతో పాటు చాలామంది ఆన్లైన్లో ఆఫ్లైన్లో కొనుక్కునే వస్తువు ఏంటి అంటే ఇయర్ బడ్స్. ఎస్పెషల్లీ నేను ఆఫ్లైన్ గురించి చెప్తున్నాను, ఇది ఆన్లైన్ గురించి కాదు. ఆన్లైన్లో ఇయర్ బడ్స్ కొనుక్కునేటప్పుడు మాత్రం పక్కా కొన్ని జాగ్రత్తలు వహించండి. ఇవి మీకు మూడు వందలు ఐదు వందలు అని చెప్పేసి ఆఫ్లైన్లో అమ్ముతూ ఉంటారు, ఆన్లైన్లో కూడా అమ్ముతూ ఉంటారు. యాక్చువల్లీ ఇటువంటి ఇయర్ బడ్స్ అయినా, స్మార్ట్ వాచెస్ అయినా, టీవీస్ అయినా ఇప్పుడు మనం ఆఫ్లైన్లో తక్కువ ధరకు అమ్ముతున్నారు, ఆన్లైన్లో తక్కువ ధరకు అమ్ముతున్నారు అని చెప్పేసి వింటూ ఉంటాం చూసారా. వీటిని చైనా నుంచి బల్క్గా తెప్పిస్తూ ఉంటారు. సో వీటి వీటికి ఎటువంటి యాప్ సపోర్ట్ ఉండదు, పార్ట్స్కి సపోర్ట్ ఉండదు, చీప్ క్వాలిటీ పార్ట్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. మరి ఇటువంటి తక్కువ క్వాలిటీ బ్లూటూత్లు మనం కొనుక్కోవడం వల్ల నష్టం ఏంటి అంటే బ్లూటూత్ లేటెన్సీ ఉంటుంది. ఒకవేళ ఆఫ్లైన్లో కొనుక్కోవాలనుకుంటే షాప్లోకి వెళ్ళి ఫస్ట్ ఒకసారి దాన్ని టెస్ట్ చేసి చూడండి. మనకు ఏదో యూట్యూబ్ షార్టో లేకపోతే రీల్స్ చూసేటప్పుడు లిప్సింక్ అనేది మ్యాచ్ అవ్వదు, అక్కడ ప్లే అయిన తర్వాత మనకు వినిపిస్తూ ఉంటుంది. అటువంటి సమస్యలు దాన్ని కొనుక్కోకండి. ప్లస్ బ్యాటరీ బ్యాకప్ చెక్ చేయండి. అంటే మనం మొబైల్ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు వీడియో ప్లే చేయండి, ఆ పది నిమిషాల్లోనే one percentage two percentage battery backup తక్కువ అయిపోయింది అనుకోండి, సో అది మీకు పనిచేయదని అర్థం. దీంతోపాటు మైక్ టెస్ట్ చేసి చూడండి. మీరు కాల్ చేయాల్సిన అవసరం లేదు, మన మొబైల్లోనే వాయిస్ రికార్డింగ్ యాప్స్ ఉంటాయి, దాన్ని యూస్ చేసి మనం మాట్లాడిందే మనం అక్కడ రికార్డ్ చేసి వినొచ్చు. అక్కడ సక్రమంగా పనిచేసింది అని అంటే ఓకే అని అర్థం. ఇదంతా నేను చెప్పింది ఆఫ్లైన్లో కొనుక్కునేటప్పుడు. ఇక ఆన్లైన్ అంటే మరి దానికి రీప్లేస్మెంట్స్ ఉన్నాయా లేదా, వారంటీ పీరియడ్ ఎంత ఉంది అనేది చెక్ చేసిన తర్వాత మాత్రమే కొనుక్కోండి. మరి ఒకవేళ రీప్లేస్మెంట్ పాలసీ, రిఫండ్ పాలసీ ప్రాపర్గా లేకపోతే ఇది మీరు కొనుక్కున్న తర్వాత పని చేయకపోతే దాన్ని తీసి చెత్తబుట్టలో పడేయాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తలు వహించండి. దీంతో పాటే స్మార్ట్ ఫోన్స్ పైన కూడా మనకు దీపావళి దసరా ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి ఎక్కువగా హైప్ క్రియేట్ చేస్తూ ఉంటారు. కాకపోతే గమనించండి, ఇక్కడ మీకు రెండు వేల ఇరవై మూడులో లాంచ్ అయిన మోడల్ని రెండు వేల ఇరవై ఐదులో అంటగట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ ఇటువంటివి ఆఫ్లైన్లో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు కొత్త ఫోన్ మోడల్ మాత్రం తీసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు మీరు పాత మోడల్ తీసుకున్నారనుకోండి, దానికి అప్డేట్స్ రావు. ఈ మధ్యకాలంలో చాలా మొబైల్ కంపెనీస్ అనేవి ఓన్లీ టూ ఇయర్స్ పాటు మాత్రమే మేజర్ అప్డేట్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇప్పుడు ఆ మొబైల్ మీరు తీసుకున్న తర్వాత దానికి అప్డేట్స్ రాకపోతే నష్టం ఏంటి అని చెప్పేసి మీకు అనిపించవచ్చు. మనకు యాప్ సపోర్ట్ అనేది ఉండదు. ఇప్పుడు దానిలో సక్రమంగా వాట్సాప్ పనిచేయదు, బగ్స్ వస్తూ ఉంటాయి, ఊకే క్రాష్ అయిపోతూ ఉంటాయి. మీరు ఫోన్ డైలర్ ఓపెన్ చేసినా, కెమెరా ఓపెన్ చేసినా సరే మాటి మాటి క్రాష్ అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి మనకు తక్కువకు వస్తుంది కదా అని చెప్పేసి పాత మోడల్ని తీసుకోకండి. అదేంటి ఐఫోన్కి సంబంధించిన పాత మోడల్స్, శాంసంగ్ సంబంధించిన పాత మోడల్స్ కొనుక్కోవచ్చు అని చెప్పేసి నువ్వే చెప్పావు కదా అని అంటే, ఇక్కడ నేను ఎటువంటి మోడల్స్ మీకు సజెస్ట్ చేశానంటే వాటికి four to five years updates వస్తాయి, మేజర్ అప్డేట్స్ వస్తాయి అన్న వాటిని మాత్రమే సజెస్ట్ చేస్తూ ఉంటాను. సో అటువంటివి అయితే పర్లేదు, ఎందుకంటే దానికి ఇంకొక రెండు మూడు సంవత్సరాలు అప్డేట్స్ వస్తాయి కాబట్టి అటువంటి పాత మోడల్ అయినా కొనుక్కోవచ్చు. అలా కాకుండా టూ ఇయర్స్ మాత్రమే అప్డేట్స్ వచ్చే వాడు మోడల్స్ అయితే అస్సలు తీసుకోకండి. దీని తర్వాత చాలామంది ఎక్స్చేంజ్ ఆఫర్ ట్రాప్లో కూడా పడిపోతూ ఉంటారు. మీరు ఫస్ట్ దాన్ని ఆఫ్లైన్లో లేదా ఓఎల్ఎక్స్లో ఇంకా వేరే వేరే చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి మొబైల్ అమ్మేటివి. దానిలో ఒకసారి చెక్ చేసిన తర్వాత మాత్రమే దీనిలో ఎక్స్చేంజ్ ఆఫర్లో ఫ్లిప్కార్ట్ వాళ్ళకి ఇవ్వండి, లేకపోతే ఇక్కడ మనం చాలా డబ్బులు నష్టపోవాల్సి వస్తుంది. దీంతో పాటు చాలామంది తక్కువ ధరకు వస్తున్నాయి కదా అని చెప్పేసి చీప్ పవర్ బ్యాంక్స్, చార్జర్స్ కొంటూ ఉంటారు. ఆల్రెడీ మనం వాడే మొబైల్ అనేది డ్యామేజ్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ పవర్ బ్యాంక్స్, చార్జర్స్ ఏ ఉంటాయి. మరి చీప్ క్వాలిటీ పవర్ బ్యాంక్స్ వాడితే, చార్జర్స్ వాడితే మొబైల్ అనేది ఓవర్ హీట్ అవుద్ది, మొబైల్ అనేది బ్లాస్ట్ అవుద్ది. సో ఇటువంటి సమస్యలు ఉంటాయి కాబట్టి వీటి జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోయినా సరే మీరు కొన్ని రోజులు ఆగి మీకు అది ఆఫర్ లేకపోయినా సరే నో ప్రాబ్లం, కానీ మంచి branded power bank, branded chargers మాత్రమే వాడండి. లేకపోతే మీ ఫోన్ మదర్ బోర్డు మీద, బ్యాటరీ మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. వేస్ట్గా అక్కడ పోగొట్టుకునే డబ్బులు అనేవన్నీ మనం ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. మరి తక్కువకి వచ్చే పవర్ బ్యాంక్ చార్జర్స్ ఎలా ఉంటాయంటే దానిపైన డిఫరెంట్ డిఫరెంట్ సర్టిఫికేషన్ లేబుల్స్ అయితే ఉంటాయి. ప్లస్ ఆ చార్జర్ అనేది ఇంత ఫాస్ట్గా ఛార్జ్ చేస్తుంది, ఆ పవర్ బ్యాంక్ అనేది ఇంత ఫాస్ట్గా ఛార్జ్ చేస్తుంది అని చెప్పి స్టిక్కర్స్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మీరు ఎయిటీన్ వాట్స్ పవర్ బ్యాంక్ తీసుకున్నారంటే అంత ఫాస్ట్గా ఛార్జ్ చేయదు, చాలా స్లోగా ఛార్జ్ చేస్తుంది. దానిలో ఓవర్ ఛార్జింగ్ ప్రొటెక్షన్ ఉండదు, షార్ట్ సర్క్యూట్ ప్రొటెక్షన్ ఉండదు. ఓ పది పదిహేను నిమిషాలు ఛార్జ్ చేసిన వెంటనే అవి వేడవుతూ ఉంటాయి. సో అటు ఇటువంటివన్నీ సింటమ్స్ మీకు కనిపించాయి అని అంటే మీరు తీసుకున్న power bank dummy power bank అని అర్థం. ఈ ఫెస్టివ్ సీజన్లో బ్రాండ్స్ అనేవి మనల్ని ఎట్లా బకరా చేస్తాయి తెలుసా? ఫెస్టివ్ ఎడిషన్ అని, ఫ్యాన్సీ ఎడిషన్ అని చెప్పేసి ఆల్రెడీ మార్కెట్లో ఉన్న పాత మొబైల్ని వేరే కలర్లో లాంచ్ చేసేసి వాటిని మనం కొనుక్కునే విధంగా చేస్తాయి అన్నట్టు. సో మరి అటువంటి వాటిని మనం ఏమైనా తక్కువ ధర కొనుక్కుంటే పర్లేదు, కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడున్న మొబైల్ ప్రైజింగ్తో కంపేర్ చేస్తే ఇంకా ఎక్కువ ప్రైజింగ్ పెట్టి అమ్ముతారు. ఆ మొబైల్ ఏదో మీకు గోల్డ్ కలర్లో కనిపించిందనో, లేకపోతే స్పైడర్ మ్యాన్ ఎడిషన్, ఆ ఎడిషన్, ఈ ఎడిషన్ అని చెప్పేసి కనిపించిందని చెప్పేసి మీరు కొనుక్కున్నారనుకోండి, ఎక్స్ట్రా డబ్బులు పెట్టేసి, సో ఆ మొబైల్లో మీకు ఎటువంటి ఇంప్రూవ్మెంట్స్ అనేవి అయితే కనిపించవు. పైన పొటారం లోన లోటారం అంటారు చూసారా, సో అట్లుంటుంది అన్నట్టు. సో ఆల్రెడీ వీళ్ళు ఇంతకుముందు లాంచ్ చేసిన మొబైల్కి ఈ మొబైల్కి ఎటువంటి తేడా ఉండదు. ప్లస్ మీరు ఆ మొబైల్ని కొనుక్కున్న తర్వాత ఒకవేళ రీసేల్ చేద్దాం అనుకుంటే మాత్రం మీకు డబ్బులు అనేవి ఎక్కువ ఏం రావు. కాబట్టి ఈ లిమిటెడ్ ఎడిషన్ మొబైల్స్ని ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోకండి, సేమ్ ప్రైస్లో దొరికితే మాత్రం కొనుక్కోవచ్చు. దీంతో పాటు స్మార్ట్ హోమ్ గ్యాడ్జెట్స్ ఉంటాయి చూసారా, వీటిని కొనుక్కునేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వహించండి. మనలో చాలామంది తక్కువ ధరకు వస్తున్నాయి అని చెప్పేసి స్మార్ట్ బల్బులు కొనుక్కుంటూ ఉంటారు. ఎస్పెషల్లీ సీసీ కెమెరాస్ ఏవైతే ఉంటాయో వీటిని కొనుక్కుంటూ ఉంటారు. కాకపోతే ఇవి ఏం చేస్తాయి తెలుసా, దాంట్లో ఉండే యాప్స్ అనేవి మనకు సంబంధించిన డేటాను మొత్తం తీసేసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు సీసీ కెమెరా అంటే మన ఇంట్లో ఉండే మొత్తం వీడియోస్ని రికార్డ్ చేస్తూ ఉంటుంది, మానిటర్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీకు తక్కువ ధరకు వస్తుంది కదా అని చెప్పేసి ఏ కంపెనీ పడితే ఆ కంపెనీకి సంబంధించిన సీసీటీవీస్ అయితే అస్సలు కొనుక్కోకండి. యాప్ రివ్యూస్ చూడండి, దానికి సంబంధించిన గేట్వే రివ్యూస్, లేకపోతే వీళ్ళు ఇంతకుముందు మనకు సంబంధించిన డేటాను తీసుకున్నారా లేదా, చాలామంది ప్లే స్టోర్లో రివ్యూస్ రాస్తూ ఉంటారు. అటువంటి బ్రాండ్స్ సంబంధించిన సీసీటీవీస్ తీసుకోకండి. ఇంకోటి ఏం చేస్తారంటే వీళ్ళు క్లౌడ్ స్టోరేజ్ హిడెన్ ఛార్జెస్ వేస్తూ ఉంటారు. అంటే సీసీటీవీ అయితే కొనుక్కుంటాం, కాకపోతే దానిలో మనకు మెమరీ కార్డ్ వేసుకునే ఆప్షన్ ఉండదు. వేసినా సరే మనం స్టోరేజ్ కొనుక్కోమని చెప్తూ ఉంటుంది. సో అటువంటి ట్రాప్లో పడకండి, డబ్బులు వేస్ట్ అయిపోతాయి. దీంతో పాటే ఈ చీప్ క్వాలిటీ కంపెనీ లేని కొనుక్కున్నారనుకోండి, లేటెన్సీ సమస్యలు వస్తాయి. అంటే అక్కడ జరిగిన లైవ్ ఇన్సిడెంట్స్ కాకుండా ఎప్పుడో మనకు ఒక టూ త్రీ సెకండ్స్ తర్వాతనో, ఫైవ్ సెకండ్స్ తర్వాతనో, టెన్ సెకండ్స్ తర్వాతనో చూపిస్తూ ఉంటుంది. లేటెన్సీ సమస్యలు ఉంటాయి. మాటి మాటికి కనెక్షన్ అనేది డ్రాప్ అయిపోతూ ఉంటుంది, డిస్కనెక్ట్ అయిపోతూ ఉంటుంది, మొత్తం తలనొప్పి అన్నట్టు అదంతా. ఒకవేళ మీ ఇంట్లో గూగుల్ హోమ్ కానీ అలెక్సా కానీ ఉంటే వీటితోటి కంపాటబిలిటీ ఉండదు, ఫర్మ్వేర్కి సంబంధించిన అప్డేట్స్ రావు, అంటే సాఫ్ట్వేర్ అప్డేట్స్ అనేవి రావు. సో ఇటువంటి సమస్యలు ఉంటాయి కాబట్టి మనకు కంపెనీ తెలియని సీసీటీవీస్ అయినా కానీ వీటిని అన్నింటిని అయితే అవాయిడ్ చేయండి. దీంతోపాటు చాలా గ్యాడ్జెట్స్ అనేవి మీకు కనిపిస్తూ ఉంటాయి, అండర్ త్రీ హండ్రెడ్ అని, అండర్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పేసి, అండర్ థౌజండ్ అని చెప్పేసి చాలా వీడియోస్ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. సో అటువంటి ప్రోడక్ట్స్ కొనుక్కుంటే వన్ టైం యూజ్ ఉంటాయి అన్నట్టు. ఎస్పెషల్లీ మనకు చాలా కేబుల్స్ ఉంటాయి, టాంపర్డ్ గ్లాసులు ఉంటాయి, బ్యాక్ కేసులు ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే వేస్ట్ ఆఫ్ మనీ. తక్కువ ధరకు వస్తుంది అని చెప్పేసి మనం కొనుక్కుంటాం, కాకపోతే మొబైల్కి ఆ టాంపర్డ్ గ్లాస్ వేసుకున్న తర్వాత బబుల్స్ వస్తూ ఉంటాయి, చాలా ఈజీగా బ్రేక్ అయిపోతూ ఉంటాయి. దీంతోపాటు డాటా కేబుల్స్ అయితే చాలా చికాకు తెప్పిస్తాయి. మీరు తక్కువ ధరకు వస్తున్నాయి అని చెప్పేసి చీప్ క్వాలిటీ కొనుక్కుంటే డేటా అనేది ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అవ్వదు, ఓన్లీ ఛార్జింగ్ మాత్రమే ఎక్కుతూ ఉంటుంది, డేటాని ట్రాన్స్ఫర్ చేయనీయదు. సో ఇటువంటివన్నీ కంపెనీలు ఎక్కువగా సేల్ సీజన్ టార్గెట్ చేసుకొని అమ్మేస్తూ ఉంటారు కాబట్టి వీటి జోలికి అయితే వెళ్ళకండి. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్ నాకు అనిపించినవి నేను హానెస్ట్గా మీతో షేర్ చేశాను. ఇవే కాకుండా ఇంకా మీ డబ్బులు లాస్ అయినటువంటి సంఘటనలు ఏమైనా ఉంటే కింద కామెంట్లో రాయండి. చాలామంది కామెంట్స్ చదువుతూ ఉంటారు చూసారా, సో వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుద్ది. సో మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. Thank you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.